Welcome back to Siva Properties. ఈరోజు గుంటూరులో ఒక బెస్ట్ లొకేషన్లో భారీ స్క్వేర్ ఫీట్తో real estate మార్కెట్లోకి వచ్చింది ఒక గోల్డెన్ ఛాన్స్. చంద్రమౌళి నగర్లో సామాన్యుడికి అందుబాటులో ఉండే bank auction two B H K flat. ఇంకా ఆలస్యం ఎందుకు, ఓవర్ వ్యూ చూపించేస్తా. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ చంద్రమౌళి నగర్ గుంటూరులో ఉంది. సాంబశివ రెసిడెన్షియల్ పక్కన ఉన్న ఈ ఫ్లాటు ఒక R C C two B H K residential flat. Full వాస్తుపరంగా south facing. మొత్తం స్థల పరిమాణం చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్లో రావడం జరిగింది. మీకు వచ్చే యూడిఎస్ హండ్రెడ్ డివైడ్ షేర్ చూసుకున్నట్లయితే అరవై ఏడు గజాల్లో రావడం జరిగింది. ఇది ఒక Bank Auction Property, అంటే మార్కెట్ ధర కంటే తక్కువ రేటుకి మీకు సొంతం కావచ్చు. అసలు రిజర్వ్ ధర ఎన్ని అంటే కేవలం రిజర్వ్ ప్రైస్ చూసుకున్నట్లయితే డెబ్బై లక్షల ఇరవై వేల రూపాయలు మాత్రమే మనకు Bank Auction రిజర్వ్ ప్రైస్లో రావడం జరిగింది. ఇంత ప్రీమియం లొకేషన్లో ఇంత ధరకు ఇంటి కలను నెరవేర్చుకోవడం ఒక అరుదైన అవకాశం. ఈ ఆక్షన్ చివరి తేదీ చూసుకున్నట్లయితే, ఈ ప్రాపర్టీ ఆక్షన్ చివరి తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ పదహారు వరకు మనకు ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ తేదీ మిస్ అవ్వద్దండి, ఒకసారి మిస్ అయితే మళ్ళీ దొరకదు. Bank Auction Property అంటే కొంతమందికి భయం, కానీ నిజంగా ఇది ఒక స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్. ఇక్కడ కొన్ని ముఖ్యమైన టిప్స్ గురించి చెప్తాను, వినండి. మొదట ప్రాపర్టీని ప్రత్యక్షంగా ప్రతి పరిశీలించండి. బ్యాంక్ ఇచ్చే నోటీసు డాక్యుమెంట్స్ బాగా చదవండి. లీగల్ క్లారిటీ కోసం ఒక మంచి లాయర్ లేదా real estate ఎక్స్పర్ట్ని సంప్రదించండి. ఈఎంఐలో ఇంటి కోసం వెతుకుతున్న వాళ్ళకి ఇది ఒక పర్ఫెక్ట్ ఆప్షన్. ఇది రెనోవేషన్ చేసి అద్దెకి పెట్టిన మంచి రిటర్న్స్ వస్తాయి. ఇంత బాగున్న ఇంటి గురించి ఇంకా వివరాలు కావాలా? వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే సంప్రదించండి. ఇలాంటి bank auction properties, flats, individual హౌస్ల కోసం మన Siva Properties యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ కలల ఇంటిని బడ్జెట్ ధరలో పొందేందుకు ఇది బెస్ట్ ఛాన్స్. మరిన్ని ఆసక్తికరమైన ప్రాపర్టీ అప్డేట్స్ కోసం మీతోనే ఉంటాను. ఇది మీ స్నేహితులు Siva Properties. Thank you.